ఒరే సుబ్బారావు, నువ్వు చాలా గ్రేటురా. పెద్ద కూతురికి ఇస్తానన్న కట్నం డబ్బు ₹1 కోటి ఇవ్వలేదు, కానీ చిన్న కూతురి పెళ్ళికి 2 కోట్ల డబ్బు ఇస్తానని <laughs> ప్రామిస్ చేశావు. అంటే డబ్బులు ఎక్కడి నుంచి తెస్తున్నావురా? నువ్వేమైనా కింగును అనుకుంటున్నావా? కింగు కాదు, బొంగువి. నీ పెద్దల్లుడు <laughs> నీ ఇంటి ముందే ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. అర్థమయ్యిందా? <laughs> వాడు ఏమంటున్నాడు? వాడి డబ్బులు ఇస్తేనే ఈ పెళ్ళి జరగనిస్తానంటున్నాడు, లేకపోతే ఒరే సుబ్బారావు <laughs> ఈ పెళ్ళి ఆపేస్తానంటున్నాడు. నువ్వేమో డజను పిల్లల్ని ఆడపిల్లల్ని కన్నావు, <laughs> ఇప్పుడు ఏం చేస్తావు?